హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. చూసారు కదా, ఏంటి టేప్ పట్టుకున్నాను అనుకుంటున్నారా? ఏంటి అనేసి అంటే చాలామంది రిక్వెస్ట్ చేశారండి, peplum top అనేది కటింగ్ చూపించండి అని చెప్పి. అంటే నేను లాస్ట్ టైం ఒక లెహెంగా సెట్ అనేది డిజైన్ చేశాను అని చెప్పి వీడియో అయితే షేర్ చేశాను కదా మీకు. ఆ వీడియో కింద నాకు చాలా కామెంట్స్ అయితే వచ్చినాయండి, కటింగ్ స్టిచ్చింగ్ పెట్టండి అని చెప్పి. చాలా కామెంట్స్ అండి. ఇప్పటికీ వేరే వేరే వీడియోలో కూడా నాకు కటింగ్ స్టిచ్చింగ్ పెట్టమని అడుగుతున్నారనమాట ఆ వీడియో గురించి. సో అందుకని చెప్పి నేను ఆ బ్లౌజ్ అనేది అంటే టెంపుల్ కట్ పెట్టి నేను కటింగ్ చేసి బ్లౌజ్ అనేది డిజైన్ చేశాను కదా, ఎలా డిజైన్ చేశాను ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తానమాట. అంటే కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే నేను పెడతానండి. దానికంటే ముందు ఏంటి అనేసి అంటే ఇప్పుడు మనం కటింగ్ స్టిచ్చింగ్ పెట్టేసాము అంటే అసలు మెజర్మెంట్స్ అనేవి ఎలా చెక్ చేసుకోవాలనేది తెలియాలి కదా. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే మెజర్మెంట్స్ అనేది మనం ఎలా తీసుకోవాలి అంటే మన మెజర్మెంట్స్ మనం ఎలా చెక్ చేసుకుని అప్పుడు మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేయాలి అని చెప్పి ఒక అవగాహన మనకు వచ్చిందనుకో, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది, అప్పుడు నెక్స్ట్ స్టెప్ కటింగ్ స్టిచ్చింగ్కి వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా? సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే నేను అసలు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. దీని తర్వాత వెంటనే కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో కూడా వరుసనే వస్తాయండి. సో మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మీరు ఎవరైతే నాకు కామెంట్ చేశారో తప్పకుండా కింద కామెంట్ చేయండి. వీడియో అయితే చాలామంది రిక్వెస్ట్ చేశారని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఓకేనా? సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం మర్చిపోవద్దు, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో వస్తే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? అంటే ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రం కంపల్సరీగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనా? ఎందుకంటే నేను అసలు ఇప్పుడు అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ కదండి అది, అంటే ఎలా కటింగ్ చేయాలి ఏంటి అనేది. అయితే మనం అందులో మోడల్స్ చాలా రకాలు ఉంటాయి అన్నమాట. పెప్లం బ్లౌజ్లోనే చాలా రకాలుగా మనం కటింగ్ చేసుకోవచ్చండి, చాలా స్టైల్స్ ఉంటాయి. ఓకేనా? అంటే అన్నీ నేను ఇలాగే కటింగ్ చేయండి అని చెప్పను. నేను ఏదైతే లెహెంగా డిజైన్ చేసి మీకు చూపించానో అది మాత్రమే ఇప్పుడు నేను కటింగ్ చేసి చూపిస్తాను. ఓకేనా? ఒక ఒక సెట్ మీకు అవగాహన వచ్చింది అనేసి అంటే మిగతా ఏవైనా కూడా కొంచెం మోడల్ అనేవి డిజైన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఇంకా అడిగారు అంటే నేను నెక్స్ట్ అవి కూడా పోస్ట్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు మాత్రం నేను లెహెంగా సెట్ నేను ఎలా అయితే డిజైన్ చేశానో అదే మీకు కటింగ్ స్టిచ్చింగ్ పెడతాను. ఓకేనా? సో వీడియో అంటే టాప్ ఒకటేనండి. ఓకేనా? వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? ఫస్ట్ అయితే మనం మెజర్మెంట్స్ అనేవి చెక్ చేసుకోవాలి. మన మెజర్మెంట్స్ మనం ఎలా తీసుకోవాలి అనేసి అంటే ఒకవేళ మన మెజర్మెంట్స్ అయినా లేదు మీ ఎవరిదైనా మీరు ఇంట్లో ఎవరిదైనా మీ పాపది కానీ మీ చెల్లిది కానీ ఎవరిదైనా కుడుతున్నారనుకోండి, వాళ్ళ మెజర్మెంట్స్ అయినా ఎలా తీసుకోవాలనేది నేను చూపిస్తాను ఇప్పుడు క్లియర్గా. ఓకేనా? ఫస్ట్ అయితే షోల్డర్ అనేది చెక్ చేసుకోవాలండి, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఓకేనా? ఇదిగో ఇలా షోల్డర్స్ అనేవి చెక్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అనమాట. నేను ఫింగర్ పెట్టాను కదా, ఈ ఫింగర్ ఈ ఫింగర్ దగ్గర నుంచి ఈ ఫింగర్ వరకు షోల్డర్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఫస్ట్ షోల్డర్ చెక్ చేసుకుని పక్కన ఒక రాసుకోండి ఒక నోట్ మీద, అంటే ఏదైనా బుక్ పెన్ను పెట్టుకుని పక్కన రాసుకోండి. తర్వాత మనం ఏం చేయాలి అంటే చంక్ అనేది తీసుకోవాలి. చంక్ ఎలా తీసుకోవాలి అనేసి అంటే ఇదిగోండి మనకి బ్లౌజ్ కదా, అంటే మరి మరి ఈ ఇప్పుడు నార్మల్గా మనం క్యాజువల్గా డైలీ శారీస్ మీద లెహంగాల మీద వేసుకునే బ్లౌజ్లా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజ్ పెట్టుకోవాలన్నమాట. ఇదిగో చూసారు కదా, నాకు ఇక్కడ పద్దెనిమిది వచ్చిందండి. ఓకేనా? ఇలా తీసుకుంటే సరిపోతుంది. మరీ టైట్ అవసరం లేదు, అలాగని చెప్పి మరీ లూజ్ అవసరం లేదు. ఇలా తీసుకోవాలండి. మీరు అవి తీసుకుని నోట్ చేసుకోండి కంపల్సరీగా. తర్వాత హ్యాండ్ తీసుకోవాలి. హ్యాండ్ అయితే ఎలాగా, ఇప్పుడు ఎంత ఇంగో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పెట్టుకోవాలన్నమాట షోల్డర్ దగ్గర. నేను ఎక్కడైతే పెట్టానో అక్కడే పెట్టుకుని మీకు కింద ఇక్కడ ఎంతలో ఎంత కావాలనేది చూసుకోవాలి. ఇదిగో చూడండి ఒకసారి. ఓకేనా? పద్నాలుగు ఇంచులు కావాలా, పదిహేను కావాలా, పదహారు ఇంచులు కావాలా అనే దాని మీద చెక్ చేసుకుని మీరు అక్కడే రాసుకోండి. రాసిన తర్వాత అప్పుడు మీకు ఎక్కడైతే మీరు పద్నాలుగు ఇంచులు అనుకుంటున్నారో అక్కడ, లేదు పదిహేను ఇంచులు అనుకుంటే ఇక్కడ, పదహారు ఇంచులు అనుకుంటే ఇక్కడ, ఈ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పటి వరకు అయితే షోల్డర్ తీసాను, చంక తీసాను, హ్యాండ్ తీసాను. ఇప్పుడు మనం ఓకేనండి, ఇదిగో హయ్యర్ చెస్ట్ అయితే ఇలా తీసుకోవాలన్నమాట. అంటే మనం బ్లౌజ్కి ఎలా తీసుకుంటామో అలా తీసుకోకూడదు, నా కొంచెం లూజ్ పెట్టి తీసుకోవాలి. ఓకేనా? బ్లౌజ్కి ఫార్టీ తీసుకున్నాం అనుకో, దీనికి ఫార్టీ వన్ తీసుకోవాలి. చెస్ట్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం కిందకి పెట్టాలన్నమాట. ఓకేనా? కొంచెం కిందకి పెట్టి ఇలా తీసుకోవాలండి, కొంచెం లూజే తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నడుము చూసుకుందాం. నడుము వచ్చేసరికి ఇదిగో ఇలా అనమాట. నడుము కూడా అంతే లూజ్గానే ఉండాలి, ఇలా రావాలండి. ఓకేనా? మనం బ్లౌజ్కి తీసుకున్నట్టయితే కాదు, కొంచెం లూజ్ లూజ్గానే తీసుకోవాలి బ్లౌజ్కి అయితే, ఈ బ్లౌజ్కి. తర్వాత ఇక్కడ వరకు తీసుకుంటే సరిపోతుంది. లూజ్గా ఎందుకు తీసుకోమంటున్నానంటే ఇప్పుడు మనకి నార్మల్ బ్లౌజ్ అనుకోండి, మనకి ఫిట్టింగ్ శారీ మీద బ్లౌజ్ అయినా లెహంగా మీద బ్లౌజ్ అయినా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. అంటే కొంచెం లూజ్గా ఉన్నా మనం వేసుకోలేము, బాగోదు కూడా చూడడానికి. కానీ ఈ బ్లౌజ్ ఏంటి అనేసి అంటే టాప్ కదా, అంటే లెహంగా మీద టాప్ అండి అది. మనం నార్మల్గా జీన్ మీద దేని మీద అయినా కూడా యూస్ చేయొచ్చు ఆ టాప్ని, అలా ఉంటుంది కాబట్టి కొంచెం లూజ్ లూజ్గా తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనకి లెంత్ అనేది చూసుకోవాలండి, పొడవు. నార్మల్ బ్లౌజ్ అయితే మనం ఎంత పెడతాం, పద్నాలుగు, పదిహేను, పదమూడు ఇంచులు హైట్ని బట్టి పెట్టుకుంటాం కదా. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఎలా అంటే పద్దెనిమిది ఇంచుల నుంచి ఇరవై రెండు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి చూడండి, పద్దెనిమిది ఇంచులు ఇక్కడ నుంచి ఇరవై రెండు ఇంచుల వరకు కూడా మనం పెట్టుకోవచ్చు. ఇరవై రెండు పెట్టవచ్చు, ఇరవై నాలుగు కూడా పెట్టుకోవచ్చు అండి హైట్ని బట్టి. చూసారు కదా, ఇలా తీసుకోవాలన్నమాట మెజర్మెంట్స్ అనేవి. అయితే బ్లౌజ్ పొడవు ఇక్కడికి కట్ అవుతుంది మనకి, అంటే ఇక్కడ నుంచి డైరెక్ట్ రాదనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ నడుము దగ్గర కట్ అవుతుంది కదా, నడుము దగ్గర కట్ అవుతుంది అనేసి అంటే మనకి ఈ షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గరికి కూడా మనం ఎంత తీసుకోవాలి అనేసి అంటే పదమూడు ఇంచులు తీసుకోవచ్చు, పద్నాలుగు తీసుకోవచ్చు, ఓకేనా, పదిహేను తీసుకోవచ్చు. అంటే హైట్ని బట్టి తీసుకోవాలండి. ఓకేనా?
అయితే అంటే ఎందుకు నేను ఈ వీడియో షేర్ చేశాను అనేసి అంటే మెజర్మెంట్స్ అనేవి తీసుకోవడం మ్యాక్సిమం అందరికీ వచ్చండి. కాకపోతే అంటే ఎలా తీసుకోవాలి ఏంటి అని చెప్పి కన్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. అసలు మెజర్మెంట్స్ అనేవి అంటే మనం నార్మల్ మెజర్మెంట్స్లా తీసుకోవాలా లేకపోతే దీనికి డిఫరెంట్గా తీసుకోవాలా అని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇందులో పెద్ద కన్ఫ్యూజ్ అయ్యేది ఏమీ లేదు. మనకి అస్సలు మెజర్మెంట్స్ అనేవి నార్మల్గా ఎలా తీసుకుంటామో అది మనకు వచ్చింది అనేసి అంటే ఈ మెజర్మెంట్స్ కూడా మనం చాలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. నార్మల్గా ఒక బ్లౌజ్ అనేది ఒక బోట్ నెక్ బ్లౌజ్ కానీ శారీ మీద బ్లౌజ్ కానీ మెజర్మెంట్స్ అనేవి మన దగ్గర ఉంటే ఈ బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేసేయచ్చు అనమాట. ఓకేనా, ప్రాబ్లం ఏమీ ఉండదండి. అయితే ఎలా తీసుకోవాలనేది మీకు చూపించాను కదా. మీ పర్సనాలిటీని బట్టి అంటే మీరు కుట్టే పర్సనాలిటీని బట్టి హైట్ని బట్టి డిసైడ్ అయ్యి మెజర్మెంట్స్ అనేవి తీసుకోండి. నెక్స్ట్ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది అయితే చాలామంది అడిగారు నన్ను, అంటే కటింగు స్టిచ్చింగ్ వీడియో పెట్టండి అని చెప్పి. సో అందుకని చెప్పి నేను కటింగు స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నానండి. అయితే నేను డైరెక్ట్గా కటింగు స్టిచ్చింగ్ వీడియో పెట్టేయచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే మళ్ళీ తర్వాత ఎవరైనా అడుగుతారు కదా, కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టిన తర్వాత మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలండి, అసలు ఈ బ్లౌజ్కి మెజర్మెంట్స్ ఎలా వస్తాయి, బాడీ దగ్గర నుంచి ఎంత పొడవు తీసుకోవాలి ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతారండి. అందుకని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ చెప్తున్నానండి, బాడీ దగ్గర ఎప్పుడు కూడా ఇక్కడ నుంచి మనకి ఇక్కడ హైట్ని బట్టి డిసైడ్ అవుతుంది అనమాట. అంటే పన్నెండు ఇంచులు కానీ పదకొండు ఇంచులు కానీ పదమూడు ఇంచులు అంటే పన్నెండు పదకొండు ఎవరికి వస్తుంది అంటే చిన్నపిల్లలకి వస్తుంది. మనకి వచ్చేసరికి అంటే పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు ఉన్న వాళ్ళకైతే పదమూడు ఇంచులు పద్నాలుగు పదిహేను పదిహేను కంటే ఎక్కువ పెట్టవసరం లేదండి. ఓకేనా, ఇలా ఉంటుంది అనమాట. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే మాత్రం మర్చిపోవద్దు, మరి కామెంట్ చేయండి కింద. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల నా వీడియో అనేది సజెషన్లోకి వెళ్తుందండి. అంటే ఎక్కువ వ్యూస్ ఎక్కువ లైక్స్ అవి వచ్చినాయి అనుకో నా వీడియో సజెషన్లోకి వెళ్తుంది అనమాట. ఇంకా నాకు కూడా మంచి మంచి వీడియోస్ అవి చేయాలని అనిపిస్తుంది. ఓకేనా, చాలామంది అడుగుతున్న కస్టమర్స్ కాల్ చేస్తున్నారు, చేసినప్పుడు అడుగుతున్నారండి ఏంటి అనేసి అంటే మీ దగ్గర ఏదైనా రెడీగా కుట్టినవి ఏమైనా ఉంటే ఫొటోస్ పెట్టండి, స్టిచ్చింగ్ ఎలా ఉంది చూస్తామని చెప్పి. మీకు అనండి నేను ఒకటి ఏంటి అనేసి అంటే నేను ఇప్పటి వరకు నా ఛానల్లో యూట్యూబ్ ఛానల్లోనే కాదు, ఇన్స్టాగ్రామ్లోనే కాదు, ఫేస్బుక్లోనే కాదు పెట్టిన ప్రతి వీడియో కూడా నా ఓన్గా మా షాప్లో స్టిచ్ చేసిందే. అంటే మేము స్టిచ్ చేసిందే, అది మగ్గమైనా కంప్యూటర్ అయినా ఫ్రాక్స్ అయినా కూడా లెహెంగాలైనా ఏవైనా కూడా నేను నా ఓన్గా స్టిచ్ చేసినవి మాత్రమే నేను వీడియోస్ అనేవి షేర్ చేస్తున్నానండి. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చెక్ చేయొచ్చు. అది అన్నీ కూడా అందులో నాది ఒక్కటి కూడా ఉండదు అనమాట, ప్రతిదీ కూడా కస్టమర్దేనండి. సో అందుకని నేను వేసుకున్న పిక్స్ అవి కూడా నేను ఏమీ షేర్ చేయలేను మీకు. ఓకేనా, సో ఈ విషయాన్ని అయితే మీరు అందరూ అర్థం చేసుకోండి. వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.